Welcome to J P News.
Nellore జిల్లా కలువాయి మండలంలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమంలో భాగంగా ముందుగా కలువాయమ్మ ఆలయం వద్ద నుండి ట్రాక్టర్లు, బైకులతో భారీ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు అందిస్తున్న ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని, ఇప్పటికీ ఆగస్టులో మొదటి విడత చెల్లించిన ప్రభుత్వం ఈరోజు రెండవ విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద ప్రతి రైతు ఖాతాలో ఏడు వేల రూపాయలు జమ చేసి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గంలోని కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీడియా పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంకటగిరి శాసనసభ్యులు గౌరవ
అదేవిధంగా బీజేపీ నీటి సంఘం అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి గారు, దయచేసి అందరూ ఇటు ముందుకు రాని, కుర్చీలు ఖాళీ ఉన్నాయి, ఇక్కడ కూర్చోవాలని మరీ మరీ కోరుతున్నాం. కార్యక్రమం గురించి మాట్లాడాలని మరీ మరీ కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. అదేవిధంగా వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు మంది రైతులకి మొత్తం కలిపి మూడు కోట్ల అరవై ఒక్క లక్షలు, డక్కిలి మండలంలో అరవై ఆరు లక్షలు, కలువాయి మండలంలో చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మంది. అదే రకంగా సైదాపురం మండలంలో చూసుకున్నట్లయితే ఐదు వేల ఆరు వందల సీజన్లో మరి మనకి ఒకటో విడత, రెండో విడత, మూడో విడత కూడా మనకి జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ యొక్క రైతు అంటే మూడు విడతల్లో ఏడు వేలు, ఏడు వేలు ప్లస్ ఆరు వేలు మొత్తం ఇరవై వేల రూపాయలు మరి రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది, జమ చేయడం జరుగుతుంది. నియోజకవర్గ రైతుల సోదర అందరి తరఫున మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మనసారా
చేసిన మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదే.
చేసి వెళ్ళాలని మరీ మరీ కోరుతున్నాం.
అన్నదాత సుఖీభవ, రైతు భరోసా రెండో విడత గతంలో ఫస్ట్ విడత ఇచ్చాం, ఇది రెండో విడత. ఈరోజు ప్రతి అకౌంట్ కూడా పడడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నామని చెప్పి కూడా తెలియజేస్తూ, తల్లికి గతంలో ప్రతి కుటుంబానికి కూడా తల్లికి వందనం. ఆ కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలు కూడా మన వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. ఎందుకంటే చదువు కాలాన్ని తగ్గించడానికి మంచి బాగా చదువుకోవాలి, డిగ్రీ వరకు అని చెప్పేసి డిగ్రీ వరకు కూడా గతంలో ప్రభుత్వం వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది. అదేవిధంగా సామాజిక భద్రత పెన్షన్ మూడు వేల రూపాయలు అంటే ఈరోజు మనం నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈరోజు ప్రతి అకౌంట్లో కూడా ఏడు వేల రూపాయలు పడే విధంగా ఈరోజు మొత్తం నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై మూడు మందికి, అదేవిధంగా మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు, గతంలో మూడు వేల చిల్లర, ఇది ఒక మూడు వేల చిల్లర, ఆరు వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో రైతులకి జమ చేయడం జరిగింది. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో ముప్పై లక్షల ముప్పై వేల తొమ్మిది వందల తొంభై మందికి ఇరవై కోట్ల అరవై లక్షల రూపాయలు మన వెంకటగిరి నియోజకవర్గం కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మన రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఏమైతే చెప్పారో ముఖ్యమంత్రి గారు ఆరు పథకాలు వాటిలో తూచా తప్పకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా గమనించాల్సింది ఒకటి, గత ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉంది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏమి ఇవ్వకుండా అభివృద్ధి కార్యక్రమం చేయకుండా అప్పు చేసిపోయారు. ఈ రోజు అన్ని కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమ పథకాలు ఏవైతే చెప్పామో అవన్నీ కూడా ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి చేస్తా ఉన్నారు. ఈరోజు మరి కమలాపురంలో పాల్గొన్నారు. ఎందుకంటే పుట్టపర్తికి వెళ్ళి పుట్టపర్తి నుంచి ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. ఏమైతే చెప్పారో ఖచ్చితంగా.
రైతు అకౌంట్లో ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెండో విడత వేసాం. మూడో విడత కూడా ఆరు వేల రూపాయలు, అది కూడా త్వరలోనే ఇవ్వబోతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతులు ఇప్పుడు పైర్లు పెట్టుకునే సీజన్ ఇది. ఈ టైం ఇస్తే రైతులు ఆదుకునే వాళ్ళు అవుతామని చెప్పనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ డబ్బులు ఈ ఖాతాలో వేయడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, కొంతవరకైనా రైతులకి కష్టాన్ని తీర్చొచ్చు అనే లెక్కతో ఈరోజు ప్రతి ఒక్క అకౌంట్లో కూడా డబ్బులు వేయడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఎన్ని కష్టాలున్నా మన రాష్ట్రం కోసం, ప్రజల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం రాబోయే రోజుల్లో మన రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా బాగుండాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నారు. ఇరవై నలభై ఏడుకి మన రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం అని కూడా తెలియజేస్తా ఉంటాం. ప్రతి మీటింగ్లో చెప్తా ఉంటారు, రాబోయే రోజుల్లో పేదరికం లేకుండా చేయాలన్నది మన ముఖ్య ఉద్దేశం అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా అది జరుగుతుంది అని కూడా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.